హాయ్, నమస్తే, welcome to Manamtv. ఏదైతే మిర్చి యార్డ్లో, గుంటూరు మిర్చి యార్డ్లో ఒక పాప అయితే సంచలనంగా ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అది జగన్ టీమే పెట్టారు, ఆ పాపను తీసుకొచ్చి ఆ పాప కూడా ట్రోల్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు అంటూ కూడా పలు విమర్శలు వినబడుతున్నాయి. దీనిపై ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తీక్ గారిని అడుగుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటంటారు అసలు ఈ పాపను తీసుకురావడం, ఈ ఐప్యాక్ ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో ఆ పాప కూడా ట్రోల్ అయ్యే పరిస్థితి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఇప్పుడు యాక్షన్ చేయి, ఓవర్ యాక్షన్ చేయకు అని చెప్పేసి ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, వినవలేదు.
అవును అవును
ఇప్పుడు ఆ ఓవర్ యాక్షన్ ఫలితంగా జరుగుతున్న పరిణామాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడం కోసం విజయవాడ సబ్ జైలు దగ్గరకు వచ్చాడు, అవునా కదా?
అవును
వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అరెస్ట్ అయ్యాడు, అతన్ని పరామర్శించడం కోసం వచ్చాడు. అది ఆ సందర్భం. ఆ సందర్భంలో అక్కడేదో పాప వస్తే ఆ పాపను ఎత్తుకొని ముద్దాడాడు. నిజానికి ఆ పాప అక్కడికి వచ్చి ఏం చేస్తుంది? ఏడుస్తుంది. ఆ జనంలో నన్నెందుకు ఉంచారు, ఈ జనంలో ఈ క్రౌడ్లో ఈ బాధ ఏంటి అని చెప్పి పాప ఏడుస్తుంది. సరే, ఆ పాప ఏడుస్తుంటే ఆ పాపను ఎత్తుకొని ముద్దాడాడు. తర్వాత వీళ్ళ టీవీలు, వీళ్ళ మీడియా ఆ పాపని, ఆ పాప వాళ్ళ నుండి ఫాదర్ని, మదర్ని, కుటుంబ సభ్యుని ఇంటర్వ్యూ చేసి పెద్ద ఎత్తున వైరల్ చేశారు. ఏమని? ఈ పాపకి అమ్మఒడి రాలేదని చెప్పేసి. అప్పుడు ఆ పాప ఎవరు, అసలు ఆ పాప బ్యాక్గ్రౌండ్ ఏంది, కొంతమంది సోషల్ మీడియా కార్యకర్తలు ఎతికే ప్రయత్నం చేస్తారు కదా. మరి ఆ పాప వైరల్ అయినప్పుడు ఆ పాప పల్నాడు జిల్లాలో పలానా స్కూల్లో చదువుతుంది అంటే మిగతా వాళ్ళ దగ్గర మనం మాట్లాడలేం కాబట్టి ఆ పాప డీటెయిల్స్ మనం బయట పెట్టట్లే.
అవును
పలానా స్కూల్లో చదువుతుంది, ఆ పాప ఫీజు 1,00,000 రూపాయలకు పైనే ఉంది, 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఆ పాప ఫీజు అని చెప్పేసి వాళ్ళ ఫాదరు గోల్డ్ బిజినెస్ చేస్తారు, మదర్ కూడా ఎంప్లాయిడ్, ఇవన్నీ విషయాలు ఒక్కొక్కటిగా బయట పెట్టారు. ఏమైంది ఇంతకీ? జగన్ గారికి వాస్తవాలు బయటపడ్డాయి. జగన్ గారికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు 1,00,000 2 లక్షల ఫీజు కట్టే వాళ్ళకి అమ్మఒడి ఏంటి?
అవును
అమ్మఒడి ఎవరికి ఇస్తారు? వైట్ రేషన్ కార్డు ఉండి ఫీజులు కట్ట అంటే ఒక స్థాయి ఉన్నటువంటి వాళ్ళకి అమ్మఒడి.
అవును అవును
కానీ ఈ 1,00,000 రూపాయల ఫీజు కట్టి 2 లక్షల వరకు ఖర్చును భరించగలిగే వాళ్ళు అమ్మఒడి అడగటం ఏంటి? దానికి సంబంధించినటువంటి వీడియోని వైరల్ చేయటం ఏంటి? ఇప్పుడు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు ఉండే. ఓదార్పు యాత్ర చేసినప్పుడు తల నిమురుతాడు, ముద్దులు పెడతాడు, తర్వాత కొంత ముసలి వాళ్ళని దగ్గర తీసుకుని హత్తుకుంటాడు, తర్వాత కొంత రోగాలు ఉన్నటువంటి వాళ్ళతోటి కరాచరణం చేస్తాడు.
అవును
ఇవన్నీ కూడా గతంలో మనం చూస్తాం. కానీ ఇవన్నీ పేడు కార్యక్రమాలు అనేది గతంలో వీడియోలు బయటపడ్డాయి.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని సీన్లు నీకు చెప్తా ఉంటా. కోడి కత్తి సన్నివేశం నీకు గుర్తుందా?
అవును
ఆ కోడి కత్తి సన్నివేశం తన మీద దాడి జరిగింది అని సానుభూతి పొందడానికి జగన్మోహన్ రెడ్డి చేపించుకున్నాడు అనేది బయటపడింది. ఎందుకు అంటే ఆ కోడి కత్తి సీన్కి జగన్మోహన్ రెడ్డి సహకరించట్లేదు విచారణకి.
అవును
నిజానికి తన మీద చంపేంత దాడి జరిగితే ఎవడన్నా ఆ విచారణ సహకరించకుండా ఉంటాడా?
ఇప్పుడు ఆ కోడికత్తి శ్రీనివాస్ చెప్తున్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి ఆడిన డ్రామా అని, నేను చెప్పట్లేదు.
ఖచ్చితంగా శిక్ష పడాలని. అవును.
తర్వాత బాబాయ్ హత్య కేసు, అప్పుడు సింపతిని గెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. తీరా ఎవరి మీద కేసులు నడుస్తున్నాయి? వాళ్ళ పార్టీ ఎంపీ అవినాష్ రెడ్డి మీద కదా కేసులు నడుస్తున్నాయి, సిబిఐ విచారణ అతని మీద కదా.
అవును.
సరే, ఇది కూడా పక్కన పెట్టు. మన గులకరాయి ఉంది, గులకరాయి దాన్ని సొంత అమ్మ కూడా నమ్మలేదుగా, విజయమ్మ కూడా నమ్మలేదుగా.
అవును.
ఇప్పుడు ఎన్ని డ్రామాలు ఒక్కొక్కటి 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 ఇవన్నీ చూసినప్పుడు
వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీకి కూడా ఐప్యాక్ టీం వచ్చింది.
ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉండేవాడు, స్ట్రాటజిస్ట్గా ఉండేవాడు. ఐప్యాక్ టీం వాళ్ళ కోసం పనిచేస్తుండేది.
అవును.
ఐప్యాక్ టీం ప్రశాంత్ కిషోర్ ఏంటంటే ఇలాంటి సలహాలు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మమతా బెనర్జీ బెంగాల్లో కాలు ఇరగొట్టుకోమని చెప్పాడు, కాలు కారులో పడేసుకొని కాలుకి నెప్పేసుకొని కట్టేసుకొని ప్రచారం చేసుకుంది. Sympathy gaining politics. Prashant Kishor ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటాడు.
అవును.
ఇలాంటి సలహాలు నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చేశాడు, వర్కౌట్ అయింది కూడా. 2019 ఎన్నికల్లో వర్కౌట్ అయింది.
అవును.
తర్వాత ప్రశాంత్ కిషోర్ని పక్కన పెట్టేశాడు. ప్రశాంత్ కిషోర్ ఏంటంటే అప్డేటెడ్ సలహాలు ఇస్తారు. ఈ సలహా ఇప్పుడు వర్కౌట్ అయిందంటే ఇంకోసారి ఇంకో సలహా ఇస్తాడు. కానీ ప్రశాంత్ కిషోర్ని పక్కన పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఐప్యాక్ టీంని వైసీపీ లాగేసుకుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాన్ని లాగేసుకుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయకత్వంలో ఐప్యాక్ టీం పనిచేయడం స్టార్ట్ అయింది.
అవును.
ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎప్పుడైతే ఐప్యాక్ టీం లాగేసుకుందో ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డితో విభేదించి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తయారయ్యాడు. చివరికి ఐప్యాక్ టీంకి మరి కర్మకర్త క్రియ అని ప్రశాంత్ కిషోర్ లేనప్పుడు వాళ్ళు ఏం సలహాలు ఇవ్వగలుగుతారు?
అవును.
ప్రశాంత్ కిషోర్ సలహాలని కొనసాగింపు చేయగలుగుతారు. అప్పుడు కత్తితో దాడి చేయించుకున్నారు, తర్వాత రాయితో దాడి చేయించుకుని వీళ్ళు సలహా ఇచ్చారు.
అవును.
అది వర్కౌట్ అయితే లేదో చూసుకోవాలి కదా, జనం నమ్ముతారా లేదో చూసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఒక అబద్ధాన్ని ఒకసారి నమ్మించగలం రాఘవ, రెండు సార్లు నమ్మించగలం, మూడు సార్లు నమ్మించగలం, పదే పదే నమ్మించలేము.
అవును.
ఒకసారి కాకపోతే ఒకసారి నిజం తెలిసిపోయింది.
అవును.
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల్లోనే బతుకుతుండు. నీకు కొన్ని సన్నివేశాలు చెప్తా. గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని చెప్పేసి వైజాగ్లో పెద్ద సమ్మిట్ పెట్టారు.
అవును.
సహజంగా ఈ సమ్మిట్కి ఎవరు రావాలి? పారిశ్రామికవేత్తలు రావాలి, పెట్టుబడి పెడదాం అనుకున్నవారు రావాలి, కొత్త ఇన్వెస్టర్స్ రావాలి.
అవును.
కానీ ఎవరు వచ్చారు? ఎవరు రాలేక ఐప్యాక్ టీం సభ్యులు కోటేసి కూర్చోబెట్టారు.
అవును.
ఇప్పుడు ఐప్యాక్ టీం సభ్యులు రకరకాల మీటింగ్స్లో కనపడుతూ ఉంటారు. ఇది బయట తెలిసిద్దని తెలియదు, ఆ మాత్రం బ్రెయిన్ ఉండదా? ఆ సలహాలు ఇచ్చిన వాళ్ళకి ఆ ఫోటోలు అందరూ సోషల్ మీడియాలో బయట పెట్టారు.
ఎలక్షన్ అయ్యాక ఫోటోలో అందరూ బయటపడ్డారు.
ఇదిగో ఈ ఐప్యాక్ టీం సభ్యులు ఇక్కడ కూర్చున్నారు కోట్ వేసుకుని, ఫోటోలతో ఆధారాలతో బయట పెట్టారు.
అవును. అవును.
సరే, అది సరే ఒకసారి తప్పు జరిగింది, తప్పు నుంచి గుణపాఠం నేర్చుకోవద్దా?
అవును.
మొన్న వైసీపీ మున్సిపల్ కార్పొరేటర్ సమావేశం పెట్టింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేటర్లు అందరూ సమావేశానికి హాజరు కావాలి. వాళ్ళు రాకపోవటం ఫలితంగా మళ్ళీ ఇదే ఐప్యాక్ టీం సభ్యులను కూర్చోబెట్టింది. ఆల్రెడీ ఒకసారి ట్రోల్ అయిపోయారు పాపం వాళ్ళు, మళ్ళీ వాళ్ళనే కూర్చోబెట్టి మీటింగ్ పెట్టేసి మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు గతంలో కూడా వైసీపీ సమావేశంలో గ్రీన్ మ్యాట్ వాడేవారు. అంటే జనం 100 మంది వస్తే 1000 మంది కనపడతారు.
అవును.
ఒకవేళ ఒక 10,000 మంది వచ్చారనుకో, 1,00,000 మంది వచ్చిన అడవుడు కనపడుతుంది అక్కడ. ఆ గ్రీన్ మ్యాట్ వేసి జనాన్ని, ఓ జగన్మోహన్ రెడ్డికి మా ఊరు జనం రాలేదు, విచ్చలవిడి జనం వచ్చారు, వీళ్ళంతా ఓట్లుగా మారితే ప్రపంచనమేగా అన్నట్టు.
అవును.
అది.
అవును.
తర్వాత డైలాగులు కూడా చూడు, జగన్మోహన్ రెడ్డికి రాసిచ్చే డైలాగులు కూడా. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల టైంలో ఇచ్చిన స్లోగన్ ఏంటి? Why not 175, why not 175 ఎట్లా సాధ్యమైంది అసలు?
అవును. అవును.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు అది కుప్పంలో వరుసగా గెలుస్తున్న సీటు, అలాంటి కొన్ని సీట్లు ఉన్నాయి.
అవును.
జగన్ వేవ్ 2019లో అంత పెద్ద ఎత్తున వచ్చినప్పుడు కూడా ఆ పార్టీకి వచ్చింది 151.
అవును.
అంత వేవ్లో కూడా మిగతా సీట్లు టీడీపీ కొట్టుకోగలిగింది.
అవును.
మరి అలాంటిది ఎట్లొస్తాయి అనుకుంటాడు అసలు? 23 సీట్లు పోయినసారి కూడా టీడీపీకి వచ్చినప్పుడు ఈసారి 175కి 170 వస్తాయి అనేది అతిశయోక్తి కదా.
అంతే కదా!
ఇప్పుడు సినిమా డైలాగుల కంటే తప్పట్టు కొడతారు. ఇప్పుడు మగధీర సినిమాలో ఒక్కరు కాదు షేర్ఖాన్ 100 మంది రండి అని చెప్పేసి అన్నారనుకోండి, రామ్ చరణ్ తప్పట్టు కొడతారు.
అవును.
సినిమా కాబట్టి, అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి.
అవును.
కానీ పాలిటిక్స్లో రియాలిటీ అనేది ఒకటి ఉంటుందిగా.
అవును.
Why not 170 అన్నప్పుడు, 75 అన్నప్పుడు రియాలిటీ ఏందని చూసుకుని డైలాగ్ కొట్టాలి కదా.
అవును.
ఏమైంది తీరా why not 175 పక్కా పోయింది. చివరికి వచ్చేసరికి 11 సీట్లు మిగిలాయి.
అవును.
11 సీట్లు అంటే పరిస్థితి ఏంటి అంటే వాస్తవాలను అర్థం చేసుకోకుండా డైలాగులు కొట్టడం కానీ, వాస్తవాన్ని అర్థం చేసుకోకుండా యాక్షన్ సీన్ క్రియేషన్ చేయడం కానీ, ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పు. దీని నుంచి మార్చుకోవాలి.
అవును.
దీనివల్ల జగన్మోహన్ రెడ్డి బ్లేమ్ అవుతున్నాడు. ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, ఆయన మాటలకి విలువ పోతుంది, ఆయన కామెడీ స్టార్గా మారిపోతున్నారు.
అవును.
చాలా సీరియస్ పొలిటీషియన్, ఒక పార్టీకి అధినేత, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు. 2014లోను, 19లోను, 24లోను ఇప్పుడు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. గతంలో 2009లో ఎంపీకి పనిచేశాడు. ఒక పార్టీని ఇప్పటికీ నడుపుతున్నాడు పార్టీ ప్రెసిడెంట్గా. ఇలాంటి సీరియస్ పొలిటీషియన్ కామెడీ స్టార్గా మారిపోతున్నాడు ఇలాంటి చర్యల వల్ల, ఇలాంటి చర్యలు చీప్ ట్రిక్స్ చేయడం వల్ల.
అవును.
ఇలాంటి చీప్ ట్రిక్స్ జగన్మోహన్ రెడ్డి
జైల్లో ఖైదీల్ని పరామర్శిస్తున్నాడు కానీ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదంటూ కూడా షర్మిల కూడా విమర్శిస్తుంది.
కరెక్టే కదా, వాస్తవం కూడా అదే కదా.
దాన్ని ఏ రకంగా చూస్తారు? ఆ!
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చుట్టానికి పోయాడు, నందిగాం సురేష్ని చుట్టానికి పోయాడు, తర్వాత వల్లభనేని వంశీని చుట్టానికి పోయాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి పోయాడు? జైలుకి పోయాడు.
అవును.
ఇప్పుడు ఆ జైలుకి పోయి ఖైదీని కలిసి రావడానికి ఉన్నటువంటి టైము అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను చర్చించడానికి లేదా?
హ్మ్.
అసెంబ్లీకి రమ్మంటే ఏమంటాడు? నా ప్రతిపక్ష హోదా ఇస్తే రమ్మంటాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానంటాడు.
హ్మ్.
ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు నీకు? నీకు ఒక విషయం చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు 2014లో ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి వచ్చిందా? ఇచ్చింది ఎవరు? 67 సీట్లతోటి ప్రజలు.
అవును. అవును. ప్రజలు.
251 సీట్లతోటి 2019లో అధికారం వచ్చిందా?
హ్మ్.
ముఖ్యమంత్రి ఏమైనా నువ్వు ఎవరిచ్చారు అది?
అవును. ప్రజలే.
ఇప్పుడు మళ్ళా మొన్న ఎన్నికల్లో కేవలం 11 సీట్లు ఇచ్చేసి ముఖ్యమంత్రికి పనికిరావు, ప్రతిపక్ష హోదాకి పనికిరావు అని చెప్పింది ఎవరు?
ఇది ప్రజలే.
అంటే నీకు ప్రజలు ఇవ్వనప్పుడు నాకు స్పీకర్ ఇవ్వాలి, ప్రభుత్వం ఇవ్వాలని నువ్వు అట్లా అడుగుతావు.
హ్మ్.
నీకు ఇవ్వాల్సినటువంటి ప్రజలు, అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే బాసు.
అవును.
ఆ ప్రజలు నీకు ఇవ్వలేదు, ప్రజలు నీకు వద్దు, నువ్వు పనికిరావు అని చెప్పారు. పనికి వస్తానని మళ్ళీ ప్రజల దగ్గర పోయి మెప్పు పొందు, మళ్ళా ప్రజలే ఇస్తారు నీకు.
అవును.
నిజంగా నువ్వు ప్రజల మెప్పు పొందగలిగితే ప్రజలు ఇస్తారు.
అవును.
అంతేగాని నీకు ఇవ్వటానికి స్పీకర్ ఎవరు, కూటమి ప్రభుత్వం ఎవరు? ఇంకొక మాట కూడా చెప్తాను నేను. ఇప్పుడు 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దేశంలో పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా రాలేదు.
హ్మ్.
కానీ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీలు పోయారా లేదా?
అవును. పోయారు.
పోయారు.
2019 ఎన్నికల్లో రాలేదు, పోయారా లేదా?
హ్మ్.
మొన్న వచ్చింది ప్రతిపక్ష హోదా రాహుల్ గాంధీకి, మొన్న రీసెంట్గా మొన్న 2024 ఎలక్షన్స్ వచ్చింది.
అవును.
కానీ 2014 వరకు నుంచి 2024 వరకు పార్లమెంట్కి పోయారా కాంగ్రెస్ ఎంపీలు?
హ్మ్.
మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాం, లేకపోతే పార్లమెంట్కి రావని చెప్పారా?
అవును.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా, నీకు అసెంబ్లీకి రావటం ఇష్టం లేదనుకో, నువ్వు రాకు, నీ ఎమ్మెల్యేని పంపు.
హ్మ్.
అసలు మీ పార్టీకే రావటం ఇష్టం లేదనుకో రాజీనామాలు చేయండి.
హ్మ్.
ఎమ్మెల్యేలకి ఎందుకు ఇంక మీకు? ఎమ్మెల్యే జీతం కావాలి, సెక్యూరిటీ కావాలి, గన్మెన్లు, అలవెన్సులు, ట్రావెలింగ్ ఛార్జెస్, సెక్యూరిటీ అన్నీ కావాలి.
అవును. అవును.
నీకు సెక్యూరిటీ తక్కువ చేస్తే నువ్వు గోల గోల చేస్తావు. మొన్న ఏం చేసావు? మిర్చి యార్డు, గుంటూరు మిర్చి యార్డుకి పోయి నా సెక్యూరిటీ ఇవ్వలేదు గొడవ గోల చేస్తున్నావు.
అవును.
నీకు సెక్యూరిటీ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి, జీతం గవర్నమెంట్ నుంచి రావాలి, అలవెన్సులు గవర్నమెంట్ నుంచి రావాలి, కానీ నువ్వు మాత్రం అసెంబ్లీకి రావు.
అంతకు ముందు రోజేమో పోలీసులను బట్టలు తీసి నుంచోబెడతాన్నాడు. తర్వాత రోజేమో నాకు పోలీసులు సెక్యూరిటీ కింద కావాలంట.
అదొక విషయం. మళ్ళీ అదే నువ్వు అన్నది కరెక్ట్.
ఆ!
మళ్ళీ పోలీసులను తిట్టి మళ్ళీ పోలీసులే నాకు సెక్యూరిటీ కావాలంటావు.
ఆ! అవును.
అసలు పోలీసులను బట్టి కొడతాను నువ్వు ఎట్టంటావు? మాజీ ముఖ్యమంత్రి, చట్టం తెలిసిన వాడివి.
హ్మ్.
రెండోది, అసెంబ్లీకి రానప్పుడు నువ్వు ఎందుకబ్బా నువ్వు సెక్యూరిటీని కట్టిస్తారు?
అవును.
నువ్వు ఎమ్మెల్యేగా నీ బాధ్యత నెరవేర్చినప్పుడు నువ్వు పార్టీ ప్రెసిడెంట్ అయితే కావచ్చు కాక, మాజీ ముఖ్యమంత్రి అయితే కావచ్చు కాక, ఫస్ట్ ఏంటి, పులివెందుల ఎమ్మెల్యేవు నువ్వు.
అవును. అవును.
ఆ పులివెందుల ఎమ్మెల్యేగా నీ బాధ్యత నువ్వు తీర్చుకున్నప్పుడు నీకు గవర్నమెంట్ ఎందుకు సెక్యూరిటీ ఇవ్వాలి? గవర్నమెంట్ డబ్బులు నీకోసం ఎందుకు ఖర్చు పెట్టాలి?
హ్మ్.
నువ్వు ప్రజలకు సంబంధించిన పనుల్లో నువ్వు లేవు, అసెంబ్లీకి నువ్వు రావు, ప్రజా సమస్య మీద చర్చకు రావు. రానప్పుడు నీకెందుకు డబ్బులు ఇవ్వాలి?
అవును.
నీకెందుకు అలవెన్సులు ఇవ్వాలి?
అవును.
నీకెందుకు సెక్యూరిటీ ఇవ్వాలి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు కంపెనీలో పనిచేస్తున్నావు, నువ్వు వచ్చి ఇక్కడ పనిచేస్తే జీతం ఇస్తారా?
హ్మ్.
పని చేయకుండా ఇంట్లో కూర్చున్న జీతం ఇస్తారా?
అలాగే ఉంది ఇప్పుడు. <chuckles>
పని చేయకుండా ఇంట్లో కూర్చొని కూడా నాకు
అవును. నాకు జీతం కావాలి, నాకు అలవెన్సులు కావాలనుకున్నా.
జీతం కావాలి, నాకు అలవెన్సులు కావాలి, నాకు వెహికల్ పంపాలి అని ఇంట్లో కూర్చొని డిమాండ్ చేసినట్టుంది.
అవును.
ఇది అయ్యే పని కాదు రాఘవ. ప్రజాస్వామ్యంలో వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గమనించాలి తప్ప ఒక డ్రామాలతో, ఒక భ్రమలతో, ఒక యాక్షన్ సన్నివేశాలతోటి రాజకీయాలు నడుపుతానంటే నేను చెప్పాను కదా, ఒక సీరియస్ పొలిటీషియన్ కాస్త జోకర్గా మారే అవకాశం ఉంటుంది.
ఐప్యాక్ డ్రామాలైతే మానేయాలంటారు.
ఖచ్చితంగా మానేయాలి, ఖచ్చితంగా మానేయాలి.
హ్మ్. Okay sir. Thank you అండి.